PTLU న్యూస్కు స్వాగతం. నేను నిరుపమ. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రైవేటు అధ్యాపకులపై వ్రేలాడుతున్న టార్గెట్ల కత్తులు, చులకనగా మారిన అధ్యాపకుల జీవితాలు, దిగజారిపోతున్న ప్రైవేట్ టీచర్ల విలువలు. వివరాల్లోకి వస్తే, వ్యాపారమే పరమావధిగా తలస్తున్న విద్యాసంస్థల యాజమాన్యాలు ప్రైవేటు విద్యాసంస్థల్లో పనిచేసే అధ్యాపకుల విలువలను ఎలా దిగజారుస్తున్నారో గత కొద్ది రోజులుగా private teachers and lecturers union నాయకులు ఎన్నో కాన్ఫరెన్స్ కాల్ ఆడియోలు వెల్లడి చేస్తున్నారు. అందులో భాగంగా ఈ నారాయణ వ్యాపారవేత్తల మాటలు విని ఆవేదనతో ptlu రాష్ట్ర అధ్యక్షులు ambedkar ఏమన్నారంటే,
అందరికీ నమస్కారం. నా పేరు ambedkar. నేను andhrapradesh private teachers lecturers యూనియన్కి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. ఈ లాక్డౌన్ టైంలో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రైవేటు విద్యాసంస్థల యాజమాన్యాలు చాలామంది కూడా, కొంతమంది జనవరి నుంచి జీతాలు ఇవ్వడం లేదు, కొంతమంది మార్చి నుంచి, కొంతమంది ఏప్రిల్, ప్రజెంట్ ఇప్పుడు మే నెల, సో ఇప్పటివరకు జీతాలు ఇవ్వలేదు. దీని మీద మా యొక్క సమస్యల్ని ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. మన రాష్ట్ర విద్యాశాఖ కమిషనర్ గారు ప్రైవేట్ టీచర్లకు లాక్డౌన్ టైంలో జీతాలు చెల్లించే విధంగా చర్యలు తీసుకోమని మరి డిఈఓలందరికీ కూడా ఆదేశించడం జరిగింది. కానీ ఇప్పటివరకు కూడా మరి జీతాలు చెల్లించలేదు. దానికి ప్రత్యక్ష ఉదాహరణగా, సాక్షిగా మరి ఇప్పుడు మీకు ఒక ఆడియో వినిపిస్తాము. ఆ ఆడియోలో మాట్లాడిన వ్యక్తి శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ ఈ మూడు జిల్లాలకి నారాయణ విద్యా సంస్థలకు డీజీఎంగా ఉన్నారు. ఆయన నోటితో మరి మేము ఈ జీతాలు ఇవ్వట్లేదు అనే విషయాన్ని సాక్ష్యంగా ఆయన కూడా చెప్తున్నారు. దయచేసి ఆ ఆడియో వినండి. విన్న తర్వాత మళ్ళీ మీతో కొన్ని విషయాలు నేను పంచుకుంటాను. Thank you.
Chhatrapati అనేవాడిని డ్రాప్ పెట్టా. మణికుమారు అందరూ అడిగారు వద్దని చెప్పి. ఎందుకు డ్రాప్ పెట్టానంటే మీ అందరికీ వాడు ఒక ఎగ్జాంపుల్ అవ్వాలా. ఇప్పుడు ఎన్ఆర్ఐలో జీతాలు ఇస్తున్నారా? ఇస్తున్నారు జీతాలు. సో సాంస్క్రిట్ ఆయనకి నిన్నటితో లాస్ట్ రోజు. మార్చి నెల జీతం కూడా ఏమో, ఏప్రిల్ నెల జీతం కూడా ఖాళీలు పెట్టి ఎందుకు ఇవ్వాలండి? ఏం పని చేశారని ఇవ్వాలి? ఇవాళ ఏమైంది? ఇంగ్లీష్ మాస్టర్ రేపు తీసేస్తా, ఏం చేస్తాడు ఆయన 4 నెలలు? ఆయన ఎవడో పిలిచాడని చెప్పి నాకు అంత ఇంక్రిమెంట్ వేస్తాం, ఎంత అయితే ఉంటా లేకపోతే లేదన్నాడు ఒకరోజు. Manikumar respond.
Sir responding sir.
English master తీసేస్తే ఏం చేస్తాడు అతను ఇప్పుడు?
అంటే అలానే కాదు సార్, కొద్దిగా హార్డ్ వర్క్ ఉదయం 7:30కు.
ఏం చేస్తాడు అతను? ఎవడో పిలిచాడు అన్నాడు కదా, నాకు అంత ఇస్తా అన్నారు. ఆఫ్టర్ ఆల్ ఇంగ్లీషు తీసి అవతల పారేస్తే వాళ్ళు రోడ్లు పట్టుకొని తిరుగుతున్నారు సీనియర్ లెక్చరర్స్. నేను ఒకటే చెబుతున్నా, నా దగ్గర బస్సు నేనే చేయించుకోగలను కాదండి. పొద్దున్నే 7ంటికి రమ్మని చెప్పి అడ్రస్లు ఇస్తే సాన్స్క్రిట్ అనేవాడు అతని ఫోన్ నెంబర్ ఇటు ఏంటండి అంటే మేము చెక్ చేసుకోని, మేము వెరిఫై చేసుకోని. అట్లాంటి పిచ్చి పిచ్చి డ్యూటీలు చేయొద్దు ఎవడు కూడా. మణికుమార్ ఎవరైనా మార్కెటింగ్కి వెళ్లాల్సిందే. మణికుమార్ ఎవరైనా అడ్మిషన్ చేయాల్సిందే, క్లాసులు చెప్పేవాడైనా చేయాల్సిందే, క్లాసులు చెప్పినోడైనా చేయాల్సిందే. టార్గెట్ లోనే డిఫరెన్స్ వస్తుంది. ఎవరైనా ఆన్సర్ చేయాల్సిందే కంపల్సరిగా. ఈ 3 నెలలు అలా చేస్తేనే జీతం ఇవ్వగలుగుతాం. అలా చేయలేనివాడు ఎవరైనా ఉంటే ఇప్పుడే చెప్పేసి వెళ్ళిపోమని చెప్పేసి మొహమాటం ఏం లేదు. వాళ్ళ ప్లేస్ లో ఇమీడియట్ గా వాళ్ళు కాలేజీలో జీతాలు ఎక్కి చాలా మంది ఖాళీగా ఉన్నారు. ఎవడు తీసుకోడు ఇప్పుడు, ఎవరి జీతాలు ఎవడు. ఆదిత్యవాడు పోండి, ఆదిత్యవాడి దగ్గర పోయి జీతాలు ఇస్తారు. ఒక్కడు ఎగరేస్తున్నారు కదా, ఇప్పుడు పోండి. ఎవడు పిలుస్తాడు మిమ్మల్ని? ఇప్పుడు పోండి, ఎవడు పిలుస్తాడు మిమ్మల్ని? ఉన్నవాళ్ళనే వదిలించుకుంటున్నారు అందరూ. లేరు కాబట్టి ఇప్పుడు గాయత్రి కాలేజీలో నో వర్క్ నో పే అని చెప్పారంట.
Your request is sent to the moderator.
Sir sir
Manikumar, Gayatri కాలేజీలో మంచి లెక్చరర్స్ ఉంటారు కదా,
sir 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 అలాగే సార్.
కెమిస్ట్రీ తీసుకో, వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి 3 నెలలు నో వర్క్ నో పే అని చెప్పారంట.
సార్
వాళ్ళకి ఉద్యోగం అవసరం ఉంటుంది.
సార్
ఆ లెక్చరర్స్ పేర్లు ఫోన్ నెంబర్లు నాకు పంపించే అవసరం అయితే నేనైనా మాట్లాడతా.
అలాగే సార్.
అట్లాగే ఆదిత్యాలో 50% ఇచ్చారంట మార్చి నెల జీతం, ఇంక ఈ నెల ఇరంట వాళ్ళు.
సార్
ఎన్ఆర్ఐ అయితే అసలు ఎంత ముందే ఇచ్చేది కాదు, ఇప్పుడు అసలు ఇచ్చే పరిస్థితి లేదు.
sir sir
అది పరిస్థితి. ఇంకేమున్నాయి ఆడ కాలేజీలు? ఇంతమంది లాగా ఎవడో ఎక్కడా లేయడానికి ఏం లేదుగా. వాటిలో మంచి కుర్రోళ్ళు ఉంటారు, తీసుకో యంగ్స్టర్స్. ఈ చెత్త అంతా వదిలిచ్చు.
sir
దాంట్లో అడ్మిషన్ చేసే వాళ్ళు ఉంటారు.
sir sir
చైతన్యాలో 35% 40% తీసేస్తున్నారు.
sir sir నిన్న ఆల్రెడీ నిన్న ఎవరెవరైతే తిరిగారో అందరు డేటాని ఫోన్ కాల్ చేయించాం సార్. రామరాజు గారు చేశారు. నా పక్కన కూర్చొని ఒక్క నెంబర్ చేయించాను ఆయన చేత. కొందరు ఫోన్ నెంబర్స్ ఇవ్వలేదు, ఇవాళ ఇస్తా ఉన్నారు తిరిగిన వాళ్ళు. కొందరు ఇచ్చిన ఫోన్ నెంబర్లు కూడా చాలా డిఫరెన్స్ వస్తే కాన్ఫరెన్స్ లో మొహమాటం లేకుండానే చెప్తాం సార్. ఎందుకంటే మనం మునిగిపోయి స్టేజ్ తెచ్చుకుంటాం సార్.
ఎవరెవరి డిఫరెన్స్లు వచ్చినాయి? ఎవరెవరి డిఫరెన్స్లు వచ్చినాయి
అదే సార్, నిన్న అంటే ఇంగ్లీష్ సార్కి ఫోన్ నెంబర్స్ ఇవ్వలేదు సార్, ఆయన తిరిగింది ఇవాళ ఇస్తా అన్నారు.
చెప్పు. ఎవరు
ఇంగ్లీష్ మాస్టర్కి ఫోన్ నెంబర్స్, అదే ఫోన్ నెంబర్స్ ఇవ్వలేదు సార్, ఇవాళ ఇస్తా అన్నారు, తెచ్చుకోలేదు ఆయన, ఇవాళ ఇస్తా అన్నారు. అలాగే ఫిజిక్స్ హరీష్ అని హరీష్ సందీప్ తిరిగారు, వాళ్ళు కూడా ఫోన్ నెంబర్స్ ఇవ్వలేదు, ఇవాళ ఇస్తా ఉన్నారు. కెమిస్ట్రీ రమేష్ గారు తిరిగింది ఇచ్చారు, అందులో ఒక నెంబర్ చేస్తుంటే వాళ్ళు కట్ చేస్తున్నారు, రెండో నెంబర్కి చేస్తే రాలేదని చెప్పారు.
రెండు అడ్రస్లు తిరిగానని ఇస్తే ఆ రెండు అడ్రస్ల్లో ఒక అడ్రస్ ఫోన్ ఎత్తడం లేదు, ఎత్తి కట్ చేస్తున్నారు.
మార్నింగ్ ఏ డిపార్ట్మెంట్ రెండు అడ్రస్లు తిరిగాడు ఆయన
అవును సార్. అలాగే
రమేష్ కి.
ఏం లేదు సార్.
మరి క్లాసులు ఏం లేనప్పుడు అతను ఖాళీయే కదా, రెండు అడ్రస్లు తిరిగేది.
అంటే ఒక ఫీజు ఒకటి తెచ్చాడు సార్ ఆ రోజున. ఒక ఫీజు కూడా తీసుకొచ్చాడు ఆయన. ఫీజు తీసుకొచ్చి కట్టి రిసిప్ట్ తీసుకెళ్ళి ఇచ్చాడు. అలాగే ఇంకా శశి
ఎవరు ఎన్ని అడ్రస్లు తిరిగారో నాకు వాట్సాప్ లో ఎక్సెల్ వేసి పెట్టు, వెరిఫికేషన్ అయ్యాక నేను మాట్లాడతా.
సార్. అలాగే సార్.
రోజు కాన్ఫరెన్స్ ఉంటుంది శ్రీకాకుళం వాళ్ళకి, రోజు 3 సార్లు కాన్ఫరెన్స్ పెడతా, 2 సార్లు ఆడియో కాన్ఫరెన్స్ పెడతా, ఒకసారి జూమ్ కాన్ఫరెన్స్ పెడతా. పని చేసే ఉంటాడు, పని చేయని పోతాడు. Chemistry English teacher respond,
Ramesh, Jagan.
Jagan English teacher unmute చేయి.
ఇచ్చాను సార్, ఇచ్చాను సార్ రమేష్ సార్.
ఫోన్ నెంబర్లు ఎందుకు ఇవ్వలేదు ఇంగ్లీష్ మాస్టారు?
సార్ సార్
ఎన్ని అడ్రస్లు తిరిగారు నిన్న మార్నింగ్?
3 సార్. నిన్న మొన్న కూడా తిరిగిన అవే అడ్రస్సులు సార్.
ఎందుకని 2 రోజులు ఒకే అడ్రస్లు తిరిగేది ఏంది? 3 అడ్రస్లు 2 రోజుల్లో,
అంటే ఆ పేరు ఫాదర్ ఇంటి దగ్గర
2 రోజుల్లో 3 అడ్రస్లు తిరిగేది ఏంటండి? 2 రోజుల్లో 3 అడ్రస్లు తిరిగితే మీ జీతం ఎంత ఉంది? రోజుకి ఎంత పడుతుంది?
అంటే ఆ 3 అడ్రస్లు, దానికి ప్లస్ ఏంటంటే ఈ ఫీజు ఫాలో కోసం ఒక 2 అడ్రస్లు చేయలేము సార్.
సార్
ఫీజు ఫాలో 2 అడ్రస్లు
ఫీజు follow up 2 తర్వాత తిరగండి, 2 తర్వాత చేయండి fees follow up. Morning 6 to 1 new reservations కి డోర్ స్టెప్ చేయాలా?
అంటే మధ్యాహ్నం ఎలా చేయట్లేదు సార్ బయట అయితే. మధ్యాహ్నం బయటకు ఎలా చేయట్లేదు సార్. మధ్యాహ్నం మాకు ఇది హోస్ట్ కింద ఉన్నాను సార్. మధ్యాహ్నం హోస్ట్ కింద ఉన్నాను, అందుకే ఉదయం పూటే చేసుకున్నాను సార్ ఏది తిరిగినా.
సరే, ఏదైనా కానీ సీరియస్నెస్, అడ్మిషన్ అయ్యేటట్టు తిరగాల, అడ్మిషన్ అయ్యేటట్టు మనసు పెట్టాలా.
అలాగే సార్, అలాగే
పనికి మాలిన అడ్మిషన్లు, పోరంబోకి అడ్మిషన్లు, ఎంసెట్ అడ్మిషన్ చేయాల్సిన అవసరం లేదు.
సార్. సార్
క్వాలిటీ అడ్మిషన్లు 25,000 లోపు ఫీజు అడ్మిషన్ చేయొద్దు ఎవరు కూడా. స్ట్రెంత్ ఒక 50 తగ్గితే తగ్గుద్ది, టర్న్ ఓవర్ తగ్గకూడదు.
అవును
సెక్షన్ తగ్గినా పర్లేదు. నేను చాలా క్లియర్ గా చెబుతున్నా.
Sir.
Chemistry Ramesh respond.
Sir వస్తాను సార్.
ఏ రమేష్, ఏం తిరగకుండా ఎందుకు అడ్రస్ ఫోన్ నెంబర్ ఇచ్చావు?
సార్ రెండు అడ్రస్లకి వెళ్ళాను సార్. ఇంకొకటి ఫీజు తీసుకొచ్చి కట్టాను సార్ మార్నింగ్.
నువ్వు రెండు అడ్రస్కి వెళ్తే ఎందుకు రాలేదని చెప్పారు వాళ్ళు?
వాళ్ళకి ఆల్రెడీ ఫాలోఅప్ చేశాను సార్. ఫాలోఅప్ చేసి వాళ్ళ అమ్మగారు మాట్లాడారంట. నేను వాళ్ళ తమ్ముడిని కలిశాను సార్.
ఎవరు మాట్లాడినా ఏం మాట్లాడినా నువ్వు కనుక వెళ్తే అందరి ఇంట్లోనే ఉంటున్నారు ఇప్పుడు.
సార్
అక్కడ పని చేయదు రమేష్, చెప్తున్నాను.
సార్ నేను వెళ్ళాను సార్, నిన్నైతే వెళ్ళడం అయితే వెళ్ళాను సార్, కలిశాను సార్ వాళ్ళని.
కలిస్తే ఫోన్ చేస్తే ప్రిన్సిపాల్ నెగిటివ్ రెస్పాన్స్ ఎందుకు వచ్చింది?
దానికి నువ్వు ఆన్సర్ చేయాలి కదా. ప్రిన్సిపాల్ దగ్గర నుంచి ఆ పేరెంట్కి మాట్లాడు.
సార్ సార్ ప్రిన్సిపల్ గారితో కూడా మాట్లాడాను సార్, నేను మాట్లాడాను.
ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళి ఆ పేరెంట్ కి ప్రిన్సిపాల్ ఎదురుగా, డీన్ ఎదురుగా ఫోన్ చేసి నేను వచ్చాను కదా అంటే.
శశి అని టీచింగ్ ఏం లేదు సార్, ఆయన అవుట్ స్టేషన్ లో ఉన్నాడు, వైజాగ్ లో ఉన్నాడు. ఆయన ఆల్రెడీ ఆయనకైతే క్లాసెస్ ఏం లేవు. 12 అడ్మిషన్లు మనం అనుకున్నట్టు టార్గెట్ ఇచ్చాను. 12 మంది కన్వర్షన్స్, ఫీజ్ వాళ్ళతో, అటెండెన్స్ వాళ్ళతో ఇవన్నీ ఇచ్చాను సార్. ఈ 12 అడ్మిషన్స్ కంప్లీట్ అయితేనే మన శాలరీ రిలీజ్ చేస్తాం క్లియర్ గా చెప్పడం జరిగింది సార్. ఆయనతో ట్రై చేస్తున్నాడు పోలీస్ పర్మిషన్.
ఏప్రిల్లో కూడా క్లాసులు లేవా?
ఏం లేదు సార్.
లేనప్పుడు ఎందుకు అతనికి ఏప్రిల్ శాలరీ ఎందుకు ఇస్తున్నారు? 50% ఇప్పించండి. ఏప్రిల్లో క్లాసులు లేని వాళ్ళు ఎవరో నాకు ఇప్పుడు చెప్పు, నేను 50% ఇచ్చేస్తా వాళ్ళ జీతం, మళ్ళీ రివైజ్ చేసి పంపిస్తా. ఏప్రిల్లో ఎవరెవరు క్లాసులు చెప్పలేదు? రేపు జూమ్ కాన్ఫరెన్స్ నీతో డిస్కషన్ ఉంది కదా.
అంటే మిగతా వాళ్ళందరూ
ఇప్పుడు ఏప్రిల్లో ఎంప్లాయీ టు ఎంప్లాయీ నాకు ఏప్రిల్లో నాకు ఎవరైతే సరిగ్గా ఇన్వాల్వ్ అవ్వలేదో, ఎవరికైతే క్లాసులు లేవో వాళ్ళకి 50% పెట్టేస్తాం శాలరీ.
సార్.
ఎవడు వాడు అప్లికేషన్లోకి వెళ్ళి వాళ్ళ ఇళ్లలో పడుకుంటే ఎవడు పని చేస్తాడే ఊళ్ళో?
ఇంకో ఆయన.
అందరూ ఈ ఆడియో విన్నారు కదా. ఈ ఆడియోలో మరి నారాయణ విద్యా సంస్థల్లో ఒక ప్రముఖమైన స్థానంలో ఉన్న వ్యక్తి ఆయన నోటితో చెప్తున్నారు, మేము జీతాలు ఇవ్వము, ఎన్ఆర్ఐ వాళ్ళు మామూలు టైంలోనే జీతాలు ఇవ్వరు, ఈ టైంలో అసలు ఇవ్వరు. ఆదిత్య వాళ్ళు మార్చి నెలలో 50% ఇచ్చారు, ఇక ఇవ్వనని చెప్పేశారు. చైతన్య వాళ్ళు 30% ఉద్యోగుల్ని ఉద్యోగాలను తొలగించారు అని ఆయనే స్పష్టంగా చెప్తున్నారు. కాబట్టి దయచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, విద్యాశాఖ అధికారులు మేము బ్రతిమలాడుతున్నాం. లక్షల మంది, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, లక్షల మంది పల్లెటూరు నుంచి దగ్గరలో ఉన్న పట్టణాలకు వచ్చి ఇళ్ళు అద్దెకు తీసుకుని ఈ యొక్క జీతాల మీద ఆధారపడుతూ ఇక్కడ, పైగా మేము తీసుకునే జీతాలతో మేము ఇక్కడ స్థలాలు, పొలాలు, అపార్ట్మెంట్లు ఏం కొనుక్కోవట్లే. ఇంటి అద్దెలు కట్టుకోవడం, పాల బిల్లు కట్టుకోవడం, కరెంట్ బిల్లు కట్టుకోవడం, మొత్తం అంతా ఈ యొక్క పట్టణాలకే చెల్లించేస్తున్నాం. ఏదో బ్రతుకుతున్నాం అంతే. దయచేసి అర్థం చేసుకోండి. ఇవ్వట్లేదని మేము మొత్తుకుంటున్నాం. పైగా విద్యా సంస్థలో ప్రముఖమైనటువంటి పదవులు ఉన్న వాళ్ళు కూడా ఇవ్వలేదని ఆయన చెప్తున్నారు. ఇవన్నీ సాక్ష్యాలుగా తీసుకుని మరి ప్రతి విద్యాశాఖ అధికారి ప్రతి స్కూలు కాలేజీకి వెళ్ళి మరి లాక్డౌన్ టైంలో జీతాలు ఇచ్చారా లేదని వెరిఫై చేయండి. దయచేసి మాలాంటి వాళ్ళని అడిగితే మేము సాక్ష్యాలుగా లేదా అందులో పనిచేసే సిబ్బంది అడిగితే పర్సనల్గా చెప్తారు. అది కూడా నిజాయితీతో దర్యాప్తు జరగాలి, ఎంక్వైరీ జరగాలి. ఇప్పుడు మాకు జీతాల గురించో లేకపోతే ఇంకో దాని గురించో సంరక్షించే పెద్ద పెద్ద చట్టాలు లేకపోయినా కనీసం ఆర్థిక నేరంగానే దీన్ని పరిగణించవచ్చు. ఎందుకంటే మేము కష్టపడి పనిచేస్తున్నాం, మేము బోధించడం వల్లే విద్యార్థులు తల్లిదండ్రులు ఫీజులు కడుతున్నారు, ఆ ఫీజులు మా జీతాలు చెల్లించాలి. సో మాకు రావాల్సిన డబ్బుని ఇవ్వకుండా ఎగ్గొడుతున్నారు. కనీసం చీటింగ్ కేసులైనా పెట్టి కనీసం మాకు న్యాయం చేసే ప్రయత్నం ప్రభుత్వం చేయొచ్చు. నెక్స్ట్ ఆయన ఇంకో మాట కూడా మాట్లాడుతున్నారు. ఆయన లెక్చరర్స్ టీచర్ని ఎంత హీనంగా మాట్లాడుతున్నారు మీరు అన్నారు. వాడు వీడు, వాడు వీడు, అయ్యా ఒక టీచర్కి ఇచ్చే గౌరవం అదేనండి. ఏజీఎంలంట, డీజీఎంలంట, ఆర్ఐలంట, డీన్లంట, ఎవరండి వీళ్ళందరూ? 10వ తరగతి కూడా పాస్ అవ్వని వాళ్ళు అందరూ కూడా స్కూల్స్ కాలేజీలో దూరేసి డీన్లు, ఆర్ఐలు, ఏజీఎంలు రకరకాల పేర్లు పెట్టేసుకుని మా నెత్తి మీద ఎక్కి డ్యాన్స్ చేస్తున్నారు. ఉపాధ్యాయ వృత్తి సర్వనాశనం చేస్తున్నారు. మళ్ళీ ఆఫ్టర్ ఆల్ ఇంగ్లీష్ అని మాట్లాడుతున్నారు. ఈరోజు ప్రైవేట్ విద్యా సంస్థల్లో లాంగ్వేజ్ టీచర్లకి జరిగే అవమానం, అన్యాయం అంతా ఇంత కాదు. ఫిజిక్స్ చెప్పేవాడికి ఒక రకమైన జీతం, లాంగ్వేజ్ చెప్పేవాడికి ఒక రకమైన జీతం. ఇది కరెక్టేనా? ఇది ఎంతవరకు కరెక్ట్? గవర్నమెంట్ సెక్టర్లో అదే జరుగుతుందా? అంటే గవర్నమెంట్లో పనిచేసే తెలుగు మాస్టర్లకి ఇంగ్లీష్ మాస్టర్లు కూడా అదే జీతాలు ఇస్తే బాగుంటుంది కదా. అదే కదా ప్రజాస్వామ్యం యొక్క అసలైన లక్ష్యం, అదే కదా. చేత చాలా అవమానకర పరిస్థితులు పనిచేస్తున్నాం. పైగా ఆయన ఏమన్నాడు తెలుసా? మార్కెటింగ్ చేయాలంట. టీచర్లు లెక్చరర్స్ రోడ్ల మీద ముసుగులు వేసుకుని లేదా రాత్రుళ్ళు ముసుగులు వేసుకుని వీధులంట సందులంట గొంతులంట తిరిగి పిల్లల్ని స్టూడెంట్స్ని ఎక్కడ దొరికితే అక్కడ పట్టుకొచ్చేయాలంట. మార్కెటింగ్ చేస్తేనే ఉద్యోగం, జీతాలంట. ఈ సమాజంలో టీచరు లెక్చరర్ అంటే ఒక స్టాండర్డ్ విలువలు ఉన్నాయి. అందరూ కూడా అలాంటి గౌరవం, ఒక రకమైనటువంటి ప్రతిష్ట, ఆత్మాభిమానం అన్నీ దొరుకుతాయనే ఈ వృత్తిలోకి వస్తారు. లేదని ఇలా మాటల్లోనూ తెలిసిపోతుందిగా. కాబట్టి దయచేసి గురు పూజోత్సవాలు లాంటి కార్యక్రమాలు మానేస్తే ప్రభుత్వానికి, సమాజానికి కొంత డబ్బు సేవ్ అవుద్ది. పరిస్థితులు ఏమో బాగలేవు. ప్రైవేట్ టీచర్స్ లెక్చరర్స్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. సరైన వేతనాలు లేవు, ఉద్యోగ భద్రత లేదు, వాడి నచ్చకపోతే ఆన్ స్పాట్ తీసేస్తున్నారు, పిఎఫ్లు లేవు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. మా ఈ లాక్డౌన్ టైంలోనైనా సరే మమ్మల్ని ఆదుకోవాలి ప్రభుత్వం. కాబట్టి దయచేసి మరి జగన్మోహన్ రెడ్డి గారు మా సమస్యల పరిష్కారం కోసం నియమించినటువంటి ఫీ రెగ్యులేటరీ అండ్ మానిటరింగ్ కమిషన్ని మేము అర్థిస్తున్నాం. అయ్యా, దయచేసి ఈ లాక్డౌన్ టైంలో మీ దగ్గర రాలేకపోతున్నాం కాబట్టి ఈ వీడియోని ఒక రిప్రజెంటేషన్గా తీసుకుని మా సమస్యలు పరిష్కరించండి. ప్రైవేట్ టీచర్ల యొక్క సర్వీస్ రూల్స్ని మీరు డిజైన్ చేయండి. అదేవిధంగా ప్రైవేట్ లెక్చరర్స్ యొక్క సర్వీస్ రూల్స్, అసలు మేము రోజుకి ఎన్ని గంటలు పనిచేయాలి, మా కనీస వేతనాలు ఎంత ఇవ్వాలి, మా పిఎఫ్ల పరిస్థితి ఏంటి, ఉద్యోగం తీసుకునేటప్పుడు పాటించాల్సిన పారామీటర్స్ ఏంటి, లేదు ఉద్యోగాల నుంచి తొలగించాల్సి వచ్చినప్పుడు మాకు పాటించాల్సిన పారామీటర్స్ ఏంటి, మాకు ఉద్యోగ భద్రత లేకపోవడం వల్లే ఇన్ని అవకతవకలు జరుగుతున్నాయి. కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగులకు ఉన్నంత భద్రత మాకొద్దు. మినిమం మాకు అన్యాయం జరిగితే కనీసం దాన్ని పరిష్కరించడానికి ఒక గవర్నింగ్ బాడీ అనేది ప్రతి జిల్లాలో ఉండాలి. స్థానికంగా ఉన్న విద్యాశాఖ అధికారులు అందరూ కూడా యాజమాన్యాలతో కుమ్మక్కైపోయి మా జీవితాన్ని నాశనం చేస్తున్నారు. రీసెంట్గా మీరు జరిగినటువంటి ప్రతి స్కూలు సందర్శనలో డిఈఓలు, డిప్యూటీ డిఈఓలు అందరూ కూడా మీరు ఎప్పుడు ఏ స్కూల్కి వెళ్తున్నారు మేనేజ్మెంట్ ముందే చెప్పేస్తున్నారు. ఇంకప్పుడు వాళ్ళు ఆ విధంగా వాళ్ళు ఏ విధంగా సహకరించే పొజిషన్ లేదు స్థానికంగా. అంచేత దయచేసి మమ్మల్ని అర్థం చేసుకుని మా యొక్క సమస్యలు పరిష్కరించడం కోసం ప్రభుత్వం ఒక నిర్దిష్టమైనటువంటి చట్టాన్ని రూపొందించి అవి పగడ్బందీగా అమలయ్యే విధంగా చేయగలిగితే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రైవేట్ టీచర్స్, లెక్చరర్స్ లక్షల మంది జీవితాలు బాగుపడతాయి. నెక్స్ట్ భవిష్యత్తులో ఒక టీచర్కి ఉండాల్సిన వాల్యూస్ ఉన్నవాళ్ళు, ఆ టాలెంట్ ఉన్నవాళ్ళు మాత్రమే టీచింగ్ ఫీల్డ్కి వస్తారు. అప్పుడే విద్యార్థులకి, సమాజానికి కూడా మంచి మేలైనటువంటి ఒక ఉన్నత విలువలతో కూడిన విద్య బోధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సాక్ష్యాలన్నీ పరిశీలించి కూడా మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ thank you అనాలి.
ఇవి ఈనాటి వార్తలు. తిరిగి మళ్ళీ బులెటిన్స్లో కలుసుకుందాం. ప్రతి ఒక్కరూ PTLU news ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.